ప్రకాశం జిల్లా బేస్తవారిపేట మండలం పిట్టకాయగుళ్ల గ్రామంలో వినాయక చవితి పండగ శుభ సందర్భంగా పిట్టకాయగుళ్ల బస్టాండ్ వినాయక యూత్ వారి ఆధ్వర్యంలో గోమతి దాతల సంపూర్ణ సహకారంతో నిర్వహించినటువంటి జాతీయ స్థాయి కచ్చిపల్ల విభాగంలో మొట్టమొదటి బహుమతి కైవసం చేసుకున్న వారు బంక గురవారెడ్డి గారు, పడమట గంగవరం, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వద్ద నాలుగు వేల అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతి కైవసం చేసుకున్నారు. రెండో బహుమతి సూర్య రాంబాబు గారు, అచ్చంపేట వద్ద మూడు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని లాగి రెండో బహుమతి కైవసం చేసుకున్నారు. మూడో బహుమతి ప్రేమ శ్రీరాములు గారు, మూలంపల్లి వద్ద మూడు వేల ఐదు వందల అరవై నాలుగు అడుగుల తొమ్మిది ఇంచులు లాగి మూడో బహుమతి కైవసం చేసుకున్నారు. నాలుగో బహుమతి బొమ్మలు ఎల్లయ్య గారు, లింగోజిపల్లి కాలనీ వద్ద మూడు వేల రెండు వందల అరవై మూడు అడుగుల మూడించులు లాగి ఆ యొక్క నాలుగో బహుమతి కైవసం చేసుకున్నారు. ఐదో బహుమతి మామిళ్ళపల్లి శ్రీనివాసరెడ్డి గారు, అచ్చంపేట వద్ద మూడు వేల రెండు వందల ఇరవై ఎనిమిది అడుగుల రెండించి లాగి ఐదో బహుమతి కైవసం చేసుకున్నారు. ఆరు ఏడు బహుమతులు రెండు జతలు సమానంగా లాగి ఆ యొక్క ఆరో బహుమతి ఏడో బహుమతి కైవసం చేసుకున్న వారు ఆవుల పోలరెడ్డి గారు, ముల్లపాడు మరియు మరియు వల్లపు కాశీరావు గారి జత మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని లాగి ఆ యొక్క జత సమానంగా లాగి ఆ యొక్క ఆరు ఏడు బహుమతులు సమానంగా పంచుకోవడం జరిగింది. విజేతలు మరియు బహుమతి దాతలు అందరూ కూడా బస్టాండ్ వినాయక మండపం వద్దకు విచ్చేసి ఆ యొక్క బహుమతులు స్వీకరించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.